హలో అండి, వనక్కం. మేము శ్రీవారి సేవకి జూలై నెలలో వెళ్ళామండి. అక్కడి వివరాలన్నీ మీకు చెప్తాను. మేము ట్రైన్ ద్వారా వెళ్ళామండి రేణిగుంటకి. రేణిగుంట నుంచి బస్ ద్వారా కొండపైకి వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత సేవా సదన్ టూకి వెళ్ళి స్కాన్ చేసుకోవాలండి మనం, మన గ్రూప్ అందరం. మేము అందరం సిక్స్టీన్ మెంబర్స్ వెళ్ళామండి గ్రూప్గా. మావి టూ గ్రూప్స్. అక్కడ వెళ్ళిన తర్వాత ఆధార్ కార్డ్ ఒరిజినల్ తీసుకుంటారండి. అందరిది ఫోటో స్కాన్ చేస్తారు. ఆధార్ కార్డ్ కంపల్సరీ ఉండాలండి. అన్ అందరూ వెళ్ళాలి, కంపల్సరీ స్కాన్ చేసుకోవాలి. అక్కడ స్కాన్ చేసిన తర్వాత మనకు ఒక రిసిప్ట్ ఇస్తారు, మన రూమ్స్ అలాట్ చేస్తారు. అలాగే మనకి ఐడి కార్డ్ అండ్ ఆ స్కార్ఫ్ కూడా ఇస్తారు. అది ఇచ్చిన తర్వాతే మనం రూమ్కి వెళ్ళాలండి. సేవా సదన్ వన్లో లేడీస్కి అండి, సేవా సదన్ టూ జెంట్స్కి ఇస్తారు రూమ్స్. సేవా సదన్ వన్కి వెళ్ళి మనకిచ్చిన రిసిప్ట్ అక్కడ చూపిస్తే మనకి బెడ్స్ అండ్ లాకర్స్ ఇస్తారండి. బెడ్స్ బాగుంటాయండి అండ్ వాష్రూమ్స్ కూడా బా పర్లేదు, నీట్గానే ఉంటాయి. ఫుడ్ ఇంకా వెంగమాంబలో తినొచ్చు, లేదా బయట కూడా తినొచ్చండి, యాజ్ your wish. అక్కడ వెళ్ళిన తర్వాత మాకు మాకు త్రీ టు నైన్ వచ్చిందండి సేవ వన్ వీక్. కానీ మేము త్రీ ఆఫ్టర్నూన్ వెళ్ళామనేసి మాకు త్రీ ఏ సేవ లేదండి, ఫోర్ టు నైన్ అనమాట. మాకు త్రీ అండ్ ఫోర్త్న కాజు కటింగ్ వచ్చింది. ఇంకొక గ్రూప్కి వచ్చేసి త్రీ అండ్ ఫోర్ వచ్చేసి వాళ్ళకి వెంగమాంబలో వెజిటబుల్ కటింగ్స్ వచ్చిందండి. ఇంకా మిగతా ఫోర్ డేస్ వచ్చేసి మాకు వెంగమాంబ చెప్పల్ స్టాండ్ అండి. ఇంకొక గ్రూప్కి వచ్చేసి లడ్డు కౌంటర్ పడిందండి. ఈ వన్ వీక్లో వన్ డే మనకి టెంపుల్ సేవ వేస్తారు. అది లక్కీ డిప్ ద్వారా వస్తుందండి. మాకు వచ్చేసి మేము సేవకు వెళ్ళిన ఫిఫ్త్ డే వచ్చిందండి. దానికి కూడా ప్రాసెస్ అండి అంతా. మనకు వచ్చిన వన్ అవర్ ముందు వెళ్ళి టెంపుల్ ముందర మనము రిపోర్ట్ చేస్తే మనల్ని అందరినీ వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి మన ఒరిజినల్ ఆధార్ కార్డు, మన ఐడి కార్డు చెక్ చేస్తారండి. చెక్ చేసి మన డ్రెస్సింగ్, మన పర్సనాలిటీ అంతా చెక్ చే చెక్ చేసి మనకి బ్లూ కార్డ్ ఇవ్వాలా, వైట్ కార్డ్ ఇవ్వాలా అనేసి వాళ్ళు చూసుకుంటారండి. నాకైతే బ్లూ కార్డ్ వచ్చిందండి. నేను టెంపుల్లో జయ విజయాల దగ్గర పడ్డాను. ఇంకా వైట్ కార్డ్ వస్తే బయట పడతారండి. బంగారు వాకిలి, ప్రాకారము, మందిరము అలా రాస్తారండి. వెండి వాకిలి ఇలా ఉంటుందండి ప్రాసెస్ అంతా. అది కూడా మనల్ని చూసి వేస్తారండి. మెయిన్గా యంగ్ వాళ్ళని మాత్రమే లోపలేస్తారండి. ఎందుకంటే తొయ్యాలండి, వాళ్ళకి ఇంత లిమిట్ అని ఉంటుంది, eighty to ninety thousand members అనేసి. సో తొయ్యాలి కాబట్టి వాళ్ళు ఎక్కువ యంగ్ వాళ్ళని చూస్ చేసుకుంటారండి. చాలా పని ఉంటుందండి లోపల అనుకుంటాం కానీ.
ఇలాగ మాకి ఆహ్, వచ్చిందండి సేవ. సెవెన్ డేస్ మాకు కంప్లీట్ అయింది. తర్వాత మేము చాలా చో అక్కడ చుట్టుపక్కల ప్లేసెస్ చూసామండి. ఫస్ట్ రోజు వచ్చిన రోజే మేము ఆ కోనేటిలో స్నానం చేసి వరాహస్వామి దర్శనం చేసుకొని సేవ స్టార్ట్ చేసామండి. అలాగా డే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూసుకుంటూ ప్రదేశాలన్నీ మేము మా సేవని కంప్లీట్ చేసుకున్నామండి. ఫస్ట్ రోజు వరాహస్వామి టెంపుల్తో స్టార్ట్ చేసామండి.
సైలెన్స్. శబ్దం రాదు.
మళ్ళీ వెంకటేశ్వర స్వామి గోశాల అండి.
ఆమె గోశాల సైలెన్స్
ఆయనకి అక్కడ అంతా వెన్న చిలికి తీసుకెళ్తారు. ఆ పాలు కూడా అక్కడి నుంచే అండి. మేము చుట్టూ తిరుగుతున్నాం కదండి, ఆ ఆవుదే మెయిన్గా దేవుడికి పాలు అంట అండి. అందుకే అక్కడ తిరుగుతున్నాము. అది గోశాల అన్నమాట. అక్కడే మాకు ఏనుగులు కనిపించాయి. ఈ గోశాల ఎక్కడుందంటే వరాహస్వామి గెస్ట్ హౌస్ ఉంది కదండి, దానికి ఆపోజిట్ సైడ్ నడుచుకుంటూ వస్తే ఫ్లోర్ మిల్ ఉంటుందండి. దానికి జస్ట్ కొంచెం ముందర అండి, అంతే అక్కడ కనిపిస్తుంది, పెద్ద బోర్డు ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మేము బాటగంగమ్మ గుడికి వెళ్ళామండి. బాటగంగమ్మ గుడి వచ్చేసి సేవా సదన్, మన అదే సేవా సదన్ వన్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడే ఉంది. ఇంకా ఉద్యానవనము, నాగతీర్థం కూడా వెళ్ళామండి. నాగతీర్థం వచ్చేసి సేమ్ అండి, బాట గంగమ్మ గుడి దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే వస్తుందండి. అక్కడంతా యారో మార్క్స్ ఉంటాయి, చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం అండి. వెళ్ళే దారి మధ్యలో కొంచెం సమాధులు కనిపిస్తాయి, ఏం భయపడాల్సిన అవసరం లేదండి, ఏమి కాదు. అక్కడ అంతా యారోస్ ఉంటాయండి, ముందుకు వెళ్ళిపోవచ్చు. అక్కడంతా శిలలంతా శిలల మీద అంతా నాగుపాములే ఉంటాయండి. దాని అదే విశేషం నాగతీర్థం అని.
ఆంటీ చెప్పులు నిన్నే
ఇంకా వచ్చేసి మళ్ళీ మేము అక్కడ తిరుమల కొండపైన ఇంకా ఆరు ప్రదేశాలు ఉన్నాయండి. జపాలి, వేణుగోపాల స్వామి టెంపుల్, ఆకాశగంగా, పాప వినాశనము, ఇంకా వచ్చేసి శ్రీవారి పాదాలు, చక్కెర తీర్థం, శిల్ శిలాతోరణం, ఇవ అన్నీ మేము సందర్శించుకున్నామండి. అన్నీ దర్శించుకొని వచ్చాము. ఇంకా తిరుమలలోనే చుట్టుపక్కల మ్యూజియము, అనంతల్వారి తోట, పాండవ తీర్థము, ఇలా అన్నీ ఉన్నాయండి. మీరు ఒక్కొక్క రోజు ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి నాగతీర్థం అండి. ఈ నాగతీర్థంలో ఎవరికన్నా నాగదోషాలు ఉన్న వాళ్ళు ఇక్కడ నీళ్ళు అదే నెత్తి మీద పోసుకున్న పుణ్యం అంట అండి, నాగదోషాలు వెళ్తాయంట. కానీ అలో చేయరండి మనకు అక్కడ, వాళ్ళే కొన్ని వాటర్ ఇస్తారు, అవి నెత్తి మీద చల్లుకోవాలి.
లేలే.
ఇంతకుముందు అలో ఉండేదంట అండి అక్కడ స్నానం చేసేకి, ఇప్పుడు లేదండి, not allowed. మేమంతా అలా డైలీ మార్నింగ్ ఒక టూ టూ ప్లేసెస్ దర్శించుకునే వాళ్ళము. మేము ఆ రోజు ఫ్రైడే వెళ్ళామండి, అందుకు అభిషేకం చేస్తూ ఉన్నారు. అక్కడ అమ్మవారు ఉంది నాగతీర్థంలో, మాతోనే చేయించారండి అక్కడ ఉన్న పూజారి గారు. చాలా బాగా అయింది మాకు అభిషేకము, మొత్తం చేసేసి వచ్చామండి.
ఇంకా దే శ్రీవారి పుష్ప ఉద్యానవనం కూడా ఉందండి. మీరు మార్నింగ్ సిక్స్ టు సెవెన్ లోపు వెళ్తే చూడొచ్చు. వెన్న చిలికేది కూడా సెవెన్ లోపే వెళ్ళిపోవాలండి మనం చూడాలనుకుంటే.
ఫోటోలు
మా ఆఫ్టర్ తర్వాత వెళ్తే మనకి వెన్న చిలికేది చూడలేమండి. ఉద్యానవనం లో లోపలికి వెళ్ళాలన్నా కూడా సెవెన్ లోపే వెళ్ళాలండి. దాని తర్వాత వెళ్తే చూడలేము, మనం కొయ్యలేము. ఓన్లీ సేవ వాళ్ళకే అలో చేస్తారండి, బయటి వాళ్ళకి అలో చేయరు. అది కూడా చూడ్డానికే అండి మనల్ని కూడా అలో చేసేది సేవ వాళ్ళని. ఇంకా వచ్చేసి ఇక్కడ వచ్చేసి మాకి వన్ డే వరాహస్వామి టెంపుల్లో డ్యూటీ పడిందండి. ఫైవ్ అవర్స్ చేసాము. దాని తర్వాత మాడవీధుల్లో దేవుడు వచ్చేస్తున్నారని చెప్పి మాకు కొద్దిగా హెల్ప్ అడిగారు, అక్కడ చేస్తూ ఉన్నాము. అప్పుడు వండి ఇవి ఫొటోస్, దేవుడు వస్తున్నాడు మాడవీధుల్లోకి. అక్కడ అంతా చాలా బాగా జరిగిందండి. మేము అక్కడే ఉండి దగ్గర నుంచి చూసాము, చాలా బాగుంది అంతా. శ్రీవారు అంతా కళ్యాణ మహోత్సవం అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, అదంతా మాడవీధుల్లో దేవుడు నాలుగు మాడవీధుల్లో తిరుగుతారండి. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో వెళ్తే చూడొచ్చండి. ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ ఆ టైంలో వస్తారండి దేవుడు. దాని తర్వాత ఈ లొకేషన్ వచ్చేసి చాలా బాగుంది కదండి. ఇది శ్రీవారి పాదాల దగ్గర. మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా స్టార్ట్ అయ్యామండి. సో జనాలు లేరు. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోండి, ఎవ్వరు ఉండరు. లేదు డే టైంలో బాగా ఆఫ్టర్ నైన్ తర్వాత వెళ్తే చాలా మంది ఉంటారండి, రష్, వెళ్ళలేరు. మేము రెంట్కి తీసుకున్నామండి అక్కడ కారు. చాలా టైం పట్టింది. మేము ఫైవ్ థర్టీకి మార్నింగ్ వెళ్తే వచ్చేసరికి టెన్ థర్టీ అయిందండి. ఆహా, అంత లేడీస్ కదా, కొంచెం షాపింగ్ పిచ్చి అనమాట. సో మీరు టైం చూసుకొని వెళ్ళండి. మేమంతా కలిసి వెళ్ళామండి, చాలా బాగుంది. ఇదంతా శ్రీవారి పాదాలు మెట్లు ఎక్కేటప్పుడు అండి. లొకేషన్ చాలా బాగుంది అక్కడ. ఇదేదో చెట్టు చాలా కొంచెం నాకు వింతగా కనిపించింటే తీసానండి. లొకేషన్ అయితే సూపర్ అండి. మార్నింగ్ అసలు ఎర్లీ మార్నింగ్ మంచు పడుతుంది. ఎందుకండి నైట్ ఎయిట్ టైంలో కూడా మంచు పడుతూ ఉంటుంది. బాగుంటుంది లొకేషన్ తిరుమలలో. మీరు ఇంకొంచెం పై పైకి వెళ్ళిన తర్వాత చూస్తే లొకేషన్ చూడండి, సూపర్ ఉంటుంది. ఇక్కడ చూడండి పైనుంచి తిరుమల కనిపిస్తుంది అంతా బాగుంటుంది. లొకేషన్ అయితే సూపర్ అండి. అసలు మార్నింగ్ చూసేసరికి చాలా బాగుంటుంది.
ఇక్కడికి వెళ్ళి మాకు ఫస్ట్ ఫస్ట్ మేము శ్రీవారి పాదాలు వెళ్ళామండి. మాకు మార్నింగ్ సిక్స్ అయింది, సిక్స్ థర్టీ అలా అయిపోయింది. మేము ఫైవ్ థర్టీకి అలా వెళ్తే చూడండి లొకేషన్ ఎంత బాగుందో అసలు, మాకు చాలా బాగా అనిపించింది. అందులో మాకు కొంచెం త్వరగా ఎర్లీగా అయిపోయిందండి మేము మార్నింగ్ వెళ్ళడం ద్వారా. అదే డే టైంలో వెళ్ళింటే మాకు కుదిరేది కాదు. కానీ మాకు ఈ సేవ డ్యూటీ ఉందండి లెవెన్కి, అందుకే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయామన్నమాట. మళ్ళీ ఈవినింగ్ మాకు సిక్స్ అవుతుందనేసి మేము ఎర్లీ మార్నింగే పెట్టేసుకున్నాము, నైట్ ఏం కనిపించదు కదా అనేసి.
అది లోపల అడిగింది.
అక్కడంతా మంచు అండి, కనిపించట్లేదు. అద్దాలు వేశారు శ్రీవారి పాదాలకి, అద్దంలో నుంచే చూడాలి. తర్వాత మేము శిలాతోరణంకి వెళ్ళామండి. ఇవంతా మా గ్రూప్ ఫోటో సెషన్ అండి. ఇక్కడ వెళ్ళే దారి మధ్యలో రిజర్వాయర్ అండి. ఇది పాప వినాశనం అని అంటారంట, నాకు ఐడియా లేదు. అక్కడక్కడ లొకేషన్ బాగా అనిపించి ఫొటోస్ తీసానండి. ఇది శిలాతోరణము అంతా. ఇది జపాలిలో అండి. ఇవి ఏవో కాయలు మా వాళ్ళకి వింతగా కనపడ్డాయి, అందుకు తీసాను అంతా. ఇది శిలాతోరణం ఎర్లీ మార్నింగ్ అండి, అందుకే ఏ షాప్స్ లేవండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ఇంకా షాప్స్ ఓపెనే చేయలేదు. అలా వెళ్ళిపోతున్నాం చిన్నగా చూసుకుంటూ అంతా. అవి ఏంటివో కాయలు మాకు వింతగా కనిపించాయండి, అర్థం కాలేదు అవి ఏంటివో, అందుకే చూస్తున్నాం అక్కడ ఆగి.
ఏమో.
చాలా వెరైటీగా ఉన్నాయి. ఇది అంతా శిలాతోరణం లోపలికి ఎంట్రీ అయిపోయింది. పార్క్ చాలా బాగుంది అక్కడంతా, కానీ లాక్ చేసేసారండి. లో మన మనకి లోపలికి అలో లేదండి అక్కడ, బయట నుంచే చూసేయాలి. బాగుంది అంత లొకేషన్, గ్రీనరీ అంతా, కింద వచ్చేసి పార్క్, అది కూర్చోడానికి ఫొటోస్ కూడా బాగుంటుంది అక్కడ లొకేషను. ఇక్కడ ఏవో శిలలు కనపడ్డాయండి నాకు. అంతా అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు కూడా. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తేనే చూడ్డానికి అంత బాగుంటుందండి. అంతా అక్కడ చూస్తే దీని లోపల వచ్చేసి అది ఎర్రచందనం అండి. అక్కడ కనిపించేది ఎర్రచందనము. అదోండి అక్కడ కా శిలాతోరణం అండి. ఇది ఏదో ఒక్కపేడంట అండి, చెట్టు ఒక్కపేడు చెట్టు అంట. మా వాళ్ళు పీకేశారు అక్కడ ఏదో పడిందనేసి. గ్రూప్ కదండి, ఒక్కొక్కరు ఒక టైప్ అన్నమాట అంతా. అదొండి కాయలు తెచ్చుకుంటున్నారు. అవి ఒక్క ఒక్కపేడు ఫ్రూట్ అంట అండి. నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు. అక్కడ ఉడత చూడండి చాలా బాగుంది కదా, ఏదో అలా తీసేసా కనిపించింది.
పైన చాలా ఉన్నాయండి ఇలాగా కొన్ని కొన్ని వింత జంతువులు కూడా కనిపిస్తాయండి. ఇదంతా పార్క్ ఏరియా అండి. మొత్తం శిలాతోరణం లోపలే అండి ఇదంతా. అంతా శిలాతోరణంలో ఏం లేదండి, పార్క్ ఏరియా అండ్ ఆ కొండ వి వెరైటీగా ఉంటాయండి, వాటినే శిలాతోరణం అంటారు. మీరు మళ్ళీ ఏం కనిపించలేదు అనుకోకండి, అంతా పార్క్ ఏరియా. మా వాళ్ళు బాగా ఫోటో షూటింగ్లో బిజీ అయిపోయారు, రావట్లేదు అసలు ఎంత పిలుస్తా ఉన్నా. అక్కడి నుంచి మళ్ళీ అలాగే స్ట్రైట్గా వెళ్ళిపోతే చక్కెర తీర్థంకి స్టెప్స్ ఉంటాయండి. ఇదో ఇలా కనిపిస్తుంది కదా, ఇలానే వెళ్ళిపోవాలండి. పైకి ఎక్కి మళ్ళీ కిందికి దిగాలి. అంటే కిందికి అంటే మరీ ఎక్కువ ఏం లేదండి, జస్ట్ కొద్దిగా చక్కెర తీర్థానికి ఇది రూట్ అండి. అంతా మనం కొంచెం ఓపికగా వెళ్ళాలండి. అన్నీ చూసేసరికి మనకి లెగ్ పెయిన్స్ మొత్తం వచ్చేసాయండి. ఓపికగా ఉండాలి బాగా. కొంచెం లిక్విడ్స్ బాగా తీసుకుంటే ఎనర్జీ డ్రింక్స్ బాగుంటుందండి. ఇదిగోండి ఇదే చక్కెర తీర్థము. అక్కడ వాటర్ ఫాల్ లేదండి, యాక్చువల్గా అక్కడ వాటర్ ఫాల్ అవుతుంది చక్కెర తీర్థంలో. మేము వెళ్ళే టైంకి లేదు, జస్ట్ వాటర్ ఉన్నాయి అంతే. ఇది అదే అండి శిలాతోరణంలో శిలలు అలా కనిపించాయి, అందుకే ఫోటో తీసేసాను. అంతా బాగుంటుందండి చూడ్డానికి మొత్తము అంతా. చక్కెర తీర్థం నుంచి మళ్ళీ కొంచెం పైకి వెళ్తే శివుడు ఉన్నాడండి అక్కడ. ఆ రోజు మేము వెళ్ళిన రోజు అభిషేకం చేస్తూ ఉన్నారు కరెక్ట్ అదే టైంకి. అది ఒక్కపోయిడు చెట్టు అంట అండి, నాకు తెలీదు, వాళ్ళు చెప్తే విన్నానంతే. శిలాతోరణం అండి, ఇదే అండి శిలాతోరణం అంటే. రెండు కొం ఏదో కొండలు అలా ఆనుకున్నాయంట, నాకు ఐడియా లేదు. శివుడికి అదే అండి, ఇది చక్కెర తీర్థం దగ్గర అండి, వెళ్ళే దారిలో వస్తుంది. అదిగోండి శివుడు. మేము సేవకి వెళ్ళిన రోజు ఫస్ట్ డే సత్సంగం వినాలండి కంపల్సరీ. గ్రూప్ అంతా వెళ్ళి సత్సంగం వినాలి, బాగా చెప్తారు అంతా. మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి, మొత్తం ఎలా సేవ చేయాలి, ఎలా ఉండాలి సేవ వాళ్ళు అని మొత్తం డీటెయిల్స్ చెప్తారు. వెళ్ళిన రోజు ఈవినింగ్ సత్సంగం ఉంటుందండి, మార్నింగ్ కూడా ఉంటుందంట. కానీ మేము ఆఫ్టర్నూన్ వెళ్ళామండి రీచ్ అయ్యేసరికి. సో మాకు ఈవినింగ్ సెట్ అయింది, అందుకు మేము ఈవినింగ్ వెళ్ళామండి సత్సంగంకి. భలే చెప్తున్నారండి మొత్తం అంతా, ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఏంటి ప్రాసెస్, ఇలా అంతా చెప్పేస్తున్నారండి. సత్సంగం విన్న తర్వాత మనం డ్యూటీ మనం చేసుకోవచ్చండి. నెక్స్ట్ డే నుంచి బై టైం వెళ్ళిపోవాలండి. ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోవాలి. మేము అన్ని సేవలు చేసామండి. కాజు కటింగ్ చేసాము, దేవుడికి శ్రీవారికి పుష్పాలు కడతారు కదండి, అది కూడా కొద్దిసేపు చేసి వచ్చాము. ఇంకా కంపార్ట్మెంట్స్లో ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు కదండి శ్రీవారి భక్తులకి, వెయిట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఫుడ్ పెట్టాము. అది కూడా సేవ పడిందండి మాకి. ఇంకా Vengamamba vegetable cutting, laddu counter, Varahaswamy టెంపుల్లో కూడా వన్ డే చేసామండి.
ఇంకా చెప్పల స్టాండ్, ఇలా అన్ని సేవలు పడ్డాయండి. అన్ని దర్శించుకున్నాము, చాలా హ్యాపీ అనిపించింది. అంతే అండి. Thank you, thank you so much. And ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. మనకి సేవ అంతా కంప్లీట్ అయిన తర్వాత మన రిసిప్ట్ ఉంటుంది కదండి, వాళ్ళు సేవ ఇచ్చినది ఏ డ్యూ ఏ రోజు ఏ డ్యూటీ అని, అది తీసుకొని మన గ్రూప్ అంతా సేవా సదన్ టూకి వెళ్ళి ఎక్కడైతే స్కాన్ చేసుకున్నామో వాళ్ళకి వెళ్ళి చెప్పాలండి, మనకి ఇలా ఇలా సెవెన్ డేస్ సేవ అయిపోయిందని చెప్తే వాళ్ళు మళ్ళీ మనకి శ్రీవారి దర్శనానికి మనకి ఒక రిసిప్ట్ ఇస్తారండి. దర్శనం చేసుకోవచ్చు. లాస్ట్ రోజు త్రీ హండ్రెడ్ దర్శనం ఇస్తారండి. త్రీ హండ్రెడ్ టికెట్స్ ఉంటాయి కదండి, అక్కడి నుంచి మనకి పంపిస్తారు దర్శనానికి. రష్ ఉన్న రోజు టైం పడుతుందండి, రష్ లేని రోజు వన్ అవర్లో అయిపోతుంది. మాకైతే మేము ఎయిట్కి వెళ్ళామండి. ఎయిట్కి వెళ్తే మేము లెవెన్ థర్టీకి బయటకు వచ్చాము. మనకిచ్చిన ఐడి కార్డ్ ద్వారా లడ్డు ఫ్రీ అండి, ఒక లడ్డు ఫ్రీ ఇస్తారు. అంతే అండి. ఇంకా thank you, bye bye అండి.